ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ ఉదయాన్నే నీ వాకిట ఒక శుభవార్తతో నిల్చున్నాను. వెంటనే వినుబిడ్డా, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకోసం ఒక మంచి శుభవార్త ఎదురు చూస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నీ బాబా చెప్పేది వినుబిడ్డా. ఒక శుభవార్తను నేను చెప్పడానికే ఈరోజు నీ ముందుకు వచ్చానమ్మా. ఆనందంగా విను. నువ్వు నీ Sai ఆశీర్వాదంతో ఒక మంచి ప్రదేశానికి కూడా వెళ్ళబోతున్నావు బిడ్డా. ఇక నీకు సంతోషమేగా. నీ బాబా నీతోనే ఉన్నారు అని ఒక చిన్న నమ్మకం కలిగిందా? ఆ క్షణం నీ బాధ అంతా పారిపోతుంది తల్లి. ఇక నీ జీవితంలో కొత్త మార్పులను నువ్వు చూడబోతున్నావు. అవును తల్లి, ఇవి ఒట్టి మాటలు కాదు, ఇవి నీ Sai సత్యవాకులు. నువ్వు ఆశపడే వార్త నీకోసం రాబోతుంది. నువ్వు ఆ వార్తని తప్పకుండా వింటావమ్మా. అలానే నువ్వు కోరుకుంటున్న మంచి స్థలాన్ని కూడా నువ్వు కొనబోతున్నావు. నీ మనసు ఆనందంగా ఉండేలా ఎన్నో విషయాలు నీ జీవితంలో జరిపించబోతున్నాను. నీ తండ్రి మీద నమ్మకం ఉంటే నా ఈ మాటలు నీకు తప్పకుండా అర్థమవుతాయి. కేవలం నమ్మకంగా ఉంటే చాలు తల్లి, నీ Sai ఆశీర్వాదం ఖచ్చితంగా నీకు లభిస్తుంది. ఒక్కటి చెప్పనా బిడ్డా, ఒడ్డుకి చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, నీళ్లలో ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. రెండిటికి తేడా ఏంటి బాబా అని అంటున్నావా? ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం కాబట్టి. ఈత వస్తేనే నీళ్ళల్లో బ్రతకగలరు, లేదంటే పోతారు కదా. కానీ ఈ సమాజం మధ్య బ్రతకాలి అంటే ఇంకా చాలా చాలా విద్యలు ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. లేదంటే అస్సలు జీవించలేరమ్మా. ఎప్పుడైనా కానీ తల్లి, నువ్వు ఎంచుకునే దారిని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి దారిని ఎంచుకుంటే జీవితం స్వర్గతుల్యమవుతుంది. అలా కాకుండా చెడు దారిని ప్రయాణిస్తే బ్రతుకు అనేది నరకం అనుభవించాల్సి వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ?
ఒక్కటి గుర్తుంచుకో, చెప్పుడు మాటలు విని నోరు అస్సలు జారకూడదు. నువ్వు విన్నది అన్నది నిజం కాకపోతే ఇప్పటి వరకు నీ మీద ఉన్న మంచితనం, గౌరవం అన్నీ మంచులా కరిగిపోతాయమ్మా. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా, ఎన్ని కన్నీరు కార్చినా సరే ఇక నీకు శూన్యమే మిగిలేది. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైనా సరే చులకనగా చూసే బంధాల కోసం ఆశపడకు. వారు నీ దగ్గరకు వస్తున్నారు అంటే అది నీపైన ఉండే ప్రేమతో కాదు, వాళ్ళ అవసరం కోసమని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. ఒక్కటి చెప్తాను విను, ఆస్తులు అనేటివి సంపాదించినంత తేలిక కాదు ఆత్మీయులను సంపాదించుకోవడం. అర్థమైందా? నువ్వు వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మంచిగా బంగారుమయం చేసుకోవచ్చు బిడ్డా. నువ్వు ఎదురు చూసే వార్తలన్నీ నువ్వు వినాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుంది. తప్పకుండా నువ్వు ఆ శుభవార్తను వింటావమ్మా. ఇక ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు నీ మనసు నిలకడగా లేకపోవడమే. నీ జీవితంలో ప్రశాంతత లేదు. నీ జీవితంలో ఉన్న సమస్యలకు కారణం ఏంటో తెలుసా? నువ్వే తల్లి. నువ్వు నీ మనసులో మంచిని చెడుని రెండింటినీ నిలుపుకున్నావు. అలా కాకుండా ఎక్కడిది అక్కడే మర్చిపోతే ఎలాంటి సమస్య దిగులు ఉండదు. కానీ నువ్వు ఎందుకు బిడ్డా అలా చేయడం లేదు? అన్నిటినీ నీ మనసులోనే నిలుపుకొని వాటితో పోరాడుతున్నావు, అనుక్షణం బాధపడుతున్నావు. అలా పోరాడుతూ నీ మనసు అలసిపోయింది. వ్యతిరేకమైన ఆలోచనలను నీ మనసులో నిలుపుకున్నావు. అలా ఉంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలవు చెప్పు? కాబట్టి ముందు నీ వ్యతిరేకమైన ఆలోచనలన్నిటినీ తీసేసే బిడ్డ, అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవమ్మా. అర్థమైంది కదా నీ Baba నీకు ఏం చెప్తున్నారో? ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. ఇతరులతో పోరాడి పోరాడి నీ మనసు అనేది అలసిపోయింది కదా. గుర్తుంచుకో బిడ్డ, ఈ రోజుల్లో ఏ బంధం కూడా గొప్పది కాదు. మనతో అవసరాలు ఉన్నంత వరకే బాధైనా బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోయింది అంటే ఏ బంధమైనా భారంగానే మారిపోతుందమ్మా. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ కూడా ఒక్క విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. మాట్లాడే ముందు ఓర్చుకుంటున్నారు కదా అని నోటికొచ్చినట్లు మాట్లాడితే ఎవ్వరూ భరించరు బిడ్డ. కాబట్టి కాస్త ఆలోచించి మాట్లాడు, ముందు వెనక చూసి మాట్లాడు. అసలు నువ్వు మాట్లాడేది ఇతరులకు వినేంత ఇంట్రెస్ట్ ఉందో లేదో ఒక్కసారి ఆలోచించు, గమనించు, నీకే తెలుస్తుంది.
ఎవరికైనా కూడా మాటకి మాట సమాధానం ఇవ్వడం కాదు తల్లి. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండడమే నీకు మంచిది. అర్థమైంది కదా? జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే కదా జీవితంలో నువ్వు గెలవడం అంటే. దీనిలో గెలవడాలు ఓడిపోవడాలు ఉండవు తల్లి. జీవితం నీకు పాఠాలు, అనుభవాలు, గుణపాఠాలు మాత్రమే నేర్పుతుంది. వాటిని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీ జీవితం అనేది చాలా సవ్యంగా, సంతోషంగా ఉంటుంది. ఒక్కటి చెప్తా బిడ్డ, ఒకరి మోసం అనేది బయటపడ్డ తర్వాతే కదా నువ్వు నిలదీయడానికి ప్రయత్నించుకు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని సమర్థించుకోవడానికి, వాళ్ళు తిరిగి నీపైన నిందలు వేయడానికి వెనకాడురని నువ్వు గుర్తించుకోవాలి. ఎక్కడో ఉన్న బంధాల కోసం, మనుషుల కోసం అస్సలు ఆరాటపడకు. సమయాన్ని అస్సలు వృధా చేసుకోకు. నీ చుట్టూ ఉండేవారిని ఒక్కసారి ప్రేమతో పలకరించి చూడు. నిన్ను ఇష్టపడిన వ్యక్తి అంటూ ఎవ్వరూ ఉండరు. నిన్ను ఇష్టపడిన వాడు కూడా ఖచ్చితంగా నిన్ను ఇష్టపడతారమ్మా. అర్థమైంది కదా బిడ్డ? తెలుసో తెలియకో నువ్వు చేసిన తప్పులన్నిటినీ నేను సరిదిద్దుతాను. వాటిని చూసి నువ్వు ఏం భయపడకమ్మా. అలా భయపడితే నీకు విజయం ఎలా వస్తుంది చెప్పు? విజయాన్ని ఎలా సాధిస్తావో చెప్పు. కాబట్టి నువ్వు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నావో అది వెంటనే చేయి. అప్పుడే నీకు మనశ్శాంతి. ఒకవేళ నీకు బాధ కలిగితే నా నామాన్ని పఠించు. ఇలా నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నీ బాధలు, సమస్యలు అన్నీ మటుమాయమైపోతాయి. నీకైన కాలం త్వరలోనే వచ్చేస్తుంది బిడ్డ. అప్పటి వరకు నీ సమస్యను ఎదుర్కొనేంత ధైర్యం నేను నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. దిగులు నీలో ఉన్నప్పుడు అల్లాడిపోతున్నావు కదా. అలా కాకుండా సమస్య రాగానే మొదట్లోనే తాళం వేసేయి. తరువాత నీకైన సమాధానం ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు బిడ్డ. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. ఇక సంతోషంగా ఉండు. నీకైన శుభవార్తలు అన్నీ నీ ముందు ఉంచుతాను. ఇక హ్యాపీయే కదా, ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.